ఇంకొకటి రెండు వందల నలభై రెండు బెట్టింగ్ వెబ్సైట్పై నిషేధం. ఆన్లైన్ గేమింగ్ యాక్ట్ అమలులో భాగంగా నిర్ణయం. బెట్టింగ్ గ్యాంబ్లింగ్ వెబ్సైట్లతో యువతకు హాని. కేంద్ర ప్రభుత్వ వర్గాలు. ఇప్పటి వరకు ఏడు వేల ఎనిమిది వందల వెబ్సైట్స్ తొలగింపు. మరి అంతా బాగానే ఉంది. క్రికెటర్సు వెనకంగా ఆ జెర్సీలు వేసుకొని దాని వెనకంగా యాడ్ వేసుకొని ఆట ఆడుతున్నారు. మరి దాని సంగతి ఏంది? అమిత్ షా కొడుకు జైషా, ఇప్పుడు ఆయనే కదా ఇప్పుడు దానికి మొత్తం చైర్మన్. మరి ఇప్పుడు క్రికెటర్లకు టీషర్ట్లు వేసి ఆట ఆడిపిస్తున్నారు బెట్టింగ్ అని. ఫోర్ రా బెట్టింగో, వన్ రా బెట్టింగో, ఏదో త్రీ బెట్టింగ్, రకరకాల బెట్టింగ్ యాప్స్ పెట్టి ఒక క్రికెటర్స్ వాళ్ళు ఒక పిలుపునిస్తే ఎంతోమంది వాళ్ళ వెంట నడుస్తారు, వాళ్ళు చెప్పిన మాట ప్రకారం నడుస్తారు. అటువంటి క్రికెటర్లు ఇట్లా జెర్సీల మీద ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేసుకుంటా క్రికెట్ ఆడుతుంటే మరి వీళ్ళు ఆడరా? దాని గురించి చెప్పరు ఎందుకు మరి? ఈ చిన్న చిన్న యాప్ల మీదనే మీ పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం మొత్తం నిషేధించాలి. ఆన్లైన్ అనే వ్యవస్థనే ఒక పెద్ద మోసం అది. ఆన్లైన్ అంటే నీకు ఎవడు కనిపెట్టిండు యాప్లని? కనిపెట్టినోడే మనిషి. ఆ మనిషి మరి ఇంకా మోసం చేయలేడా? దానికి ఇంకా ఆల్టర్నేట్ చూసుకోడాడు కూర్చున్న దగ్గర? నిజంగా ఈ ప్రజలకు కూడా తెలివి లేదు, జనాలకు. ఒక్కనొక నిజంగా యాప్ కనిపెట్టిందే మనిషి. ఆ మనిషి అనేటోడు వాడు అక్కడ కూర్చొని దాన్ని ఇప్పుడు పెట్టి పబ్లిక్లోకి వదిలిండంటే వాడు దాంట్లో ఇంకా లోపాలు చూసుకొని మీ దగ్గర మిమ్మల్ని నూకడానికి రెడీగా ఉంటాడు కదా. ఇది ఎందుకు ఆలోచన వస్తలేదు మీకు? ఆన్లైన్ అంటేనే నువ్వు ఏం పోయా ఏం చెయ్యలేవు. ఆఫ్లైన్ అంటే నువ్వు కొట్లాడగలుగుతావు, ఏమన్నా తిట్టగలుగుతావు, ఏదన్నా జరిగితే నువ్వు ప్రశ్నించగలవు. ఆఫ్లైన్ ఆఫ్లైన్ వేరు, ఆన్లైన్ వేరు. ఆఫ్లైన్ ఇక్కడ నిషేధించిరు, ఆన్లైన్ ఏమో వాళ్ళు డైరెక్ట్ అక్కడ కూర్చొని కొల్లగొడుతున్నారు. ఉదాహరణ మీకు చెప్తా, క్లబ్బులు ఉన్నాయి. క్లబ్బులు ఏంది? ఆఫ్లైన్ క్లబ్బులు. ఆఫ్లైన్లో పోయేది, ఆడుకునేది, ఇంత తినేది, వచ్చేది, నిమ్మలంగా ఉండేది. ఎవరు అందులోకి ఎంట్రీ, మెంబర్స్కి ఎంట్రీ, కొంచెం పెద్ద పెద్ద వాళ్ళకి ఎంట్రీ ఉంటుండే. సరే, ఎవడో వాడు చేతి దుల్లబెట్టినోడు పోయేది, ఆడుకునే వచ్చేది. ఆఫ్లైన్ అట్లా జరిగేది. ఆన్లైన్ వచ్చేసరికి ఫోన్లల్లో ఏ వాడు పడితే వాడు ఇన్స్టాల్ చేసుకున్నాడు, యాడ్స్ రాగానే ఆడు చిన్న చిన్న యాభై రూపాయలు పెట్టి ఆడతా, ఏ వంద రూపాయలు పెట్టి ఆడతా అనుకుంటా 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 అనుకుంటూ వచ్చుడు. ఉన్నాయి ఇన్నాయి. దాంతో పాటు లోన్ యాప్లు ఒకటి ఎంటర్ అయినాయి. ఈ లోన్ యాప్లు, బెట్టింగ్ యాప్లు ఇద్దరి ఒకటే. ఈ బెట్టింగ్ యాప్లో పైసలు పోగొట్టుకున్నోనికి లోన్ యాప్ నుంచి మెసేజ్ వస్తుంది. మీ నెంబర్ ఆనకెట్ట తెలుస్తుంది? ఇమీడియట్ లోన్ అని ఇంటికి మెసేజ్ వస్తుంది. ఆ ఇమీడియట్ లోన్ మెసేజ్కి ఇటు అప్లై చేసుకుంటాడు. ఆ లోన్ వాడు లోన్ ఇస్తాడు. ఇక వేస్తూ ఉంటాడు వాడు. లాస్ట్కి ఏం చేస్తాడు? లోన్ కట్టమని వాడు వీడు ఉన్న కాడికి వీడు సాఫ్ చేసుకుంటాడు. ఆయన ఎట్టకెళ్ళి వాడిని బరిబత్తలు చేసి నిలబెడతారు. ఇక నిలబెడతారు కదా. ఇక లోన్ లోన్ కట్టాలి కట్టాలని వాడికి కట్టలేని పరిస్థితిలో పోతాడు. తాడు తీసుకొని తలిగించుకొని పోతాడు. నిజంగా తెలివి కలవాడు అనుకో, లోన్ యాప్ కాదు, ఎవ్వరి దగ్గర పైసలు తీసుకున్నా నా దగ్గర ఉన్నప్పుడు కడతారా భయ్, లేవు, ఏం చేసుకుంటావో చేసుకో అని చెప్పాలి.
ఇప్పటికి కూడా చెప్తాం, బెట్టింగ్ యాప్లు కాదు, లోన్ యాప్లు కాదు, ఏ అప్పు ఉన్నా ఎవ్వడు భయపడొద్దు. నా దగ్గర లేవు, ఉన్నప్పుడు కడతా. నువ్వు వాడు కేసు పెడతాడా, కోర్టుకు పిలుస్తాడా, నోటీసులు ఇస్తాడా? నోటీసులు ఇచ్చినా కోర్టుకు పోయి కోర్టులో కూడా అదే చెప్పాలి, సార్ నా దగ్గర ఇప్పుడు ప్రస్తుతం పైసలు లేవు, నేను ఒక సంవత్సరం తర్వాత నుంచి కడతా, నాకు ఆర్థిక పరిస్థితి బాగలేదు అని కోర్టుకు చెప్పుకోవాలి. కోర్టుకు క్షమిస్తుంది, సరే సంవత్సరం తర్వాత నుంచి కడతాడట, లేదు సంవత్సరం కాదు ఒక ఆరు నెలల తర్వాత నుంచి ఒక పని చేసుకుంటా కొన్ని కొన్ని కట్టుకుంటా అని చెప్తుంది. ఏ కోర్టు కూడా మొత్తం ఇప్పుడే కట్టని కూడా చెప్పదు. అందుకని వీళ్ళు చేసిన తగ్గట్టుగా వీళ్ళు చేయాలి. జనాలు హుషారు లేరు, హుషారు లేనంతకాలం ఆడినంది ఆట పాడినంది పాట. అందుకని గుర్తుపెట్టుకోరు, ఈ బెట్టింగ్ యాప్ల గురించి ఈ కేంద్ర ప్రభుత్వం మాట్లాడుతుంది, అన్ని నిషేధించాలి. అంత ఇల్లంతా కాలినాక మొత్తం ఫైర్ ఇంజన్ వచ్చి మంటలాడుతా అంటే ఏం చక్కదనం? అయిన కాడికి నష్టం జరిగింది బెట్టింగ్ యాప్ల ద్వారా. జనాలంతా అవేర్నెస్కి వచ్చిర్రు, సోషల్ మీడియాలలో మొత్తం చాలా ఎగబడిపోయారు. అంత ఎగబడిపోయినాక ఇప్పుడు నిషేధిస్తున్నారు బెట్టింగ్ యాప్లని. ఇది.